ఒక చిన్న గ్రామంలో రాము అనే బాలుడు ఉండేవాడు. అతను చాలా మంచి మనసున్నవాడు, కానీ ఒక లోపం, ఏ పని అయినా రేపు చేస్తాను అని వాయిదా వేయడం. అతని అమ్మ, రాము, నీ హోంవర్క్ పూర్తి చేసుకో. రాము, అమ్మా, ఇంకా టైం ఉంది, రేపు చేస్తాను. అలాగే పొలంలో సహాయం చేయమన్నా, పుస్తకాలు చదువమన్నా అన్నింటికీ అతని సమాధానం ఒక్కటే, రేపు. ఒకరోజు గ్రామంలో పెద్ద పండుగ జరిగింది. పోటీల్లో గెలిచిన వారికి బహుమతులు ఇస్తామని గ్రామ పెద్దలు చెప్పారు. రాముది అమ్మ, రాము, పోటీకి సిద్ధం అవ్వు. ఇది నీకు మంచి అవకాశం. రాము, అమ్మా, రేపు రెడీ అవుతాను. కాని మరుసటి రోజు పండుగ మొదలైంది. రాము ఎలాంటి ప్రాక్టీస్ చేయలేదు. ఇతర పిల్లలు బాగా సిద్ధమయ్యారు. రాము స్టేజ్ మీదకు వెళ్ళినప్పుడు మాటలు గుర్తుకు రాలేదు. అతను ఓడిపోయాడు. అతని గురువు వచ్చి చెప్పాడు, రాము, జీవితంలో ప్రతి పని సమయానికి చేయాలి. రేపు అని వాయిదా వేస్తే మంచి అవకాశాలు చేతుల మీదుగా జారిపోతాయి. ఆ రోజు నుండి రాము రేపు అనే మాట మానేశాడు. ఎప్పుడూ పనిని వెంటనే చేయడం ప్రారంభించాడు.